వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము. వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము. భక్తులారరారండి భజన చేతము, రాముని భజన చేతము. భక్తులారరారండి భజన చేతము, రాముని భజన చేతము. ముక్తి నొసగు దేవుడు శ్రీరాముడు మన పరంధాముడు. ముక్తి నొసగు దేవుడు శ్రీరాముడు మన పరంధాముడు. వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము. వాసిగ భద్రాద్రి పురమునందున స్వామి పురమునందున, వాసిగపుర భద్రాద్రి పురమునందున స్వామి పురమునందున, వెలసి ఉన్న శ్రీరామ దయను చూపుమా, మాపై దయను చూపుమా. వెలసి ఉన్న శ్రీరామ దయను చూపుమా, మాపై దయను చూపుమా. వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము. సంసార జలనిధిలో మునిగి తేలుతూ రామ మునిగి తేలుతూ, సంసార జలనిధిలో మునిగి తేలుతూ రామ మునిగి తేలుతూ, ఆశాపాసాలన్నీ విడనాడితి రామ విడనాడితి. ఆశాపాసాలన్నీ విడనాడితి రామ విడనాడితి. వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రఘురామ జయ జయ రామ, సీతా సమేత రామ శ్రిత జనపాల, శ్రీ సీత జనపాల. వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము. వనములో పువ్వులు దేవుని కందం, వనములో పువ్వులు దేవుని కందం, మహామునులు పూజించే రామనామము శ్రీరామనామము.